Audio Jungle.
నా పేరు గుండపు రమేష్, మా మద్దులపల్లి సర్పంచ్, మా మా మద్దులపల్లి గ్రామ సర్పంచ్ని. మండలం వచ్చేసి కాటరం మండలం, జిల్లా భూపాలపల్లి జయశంకర్. పూర్వ మా తాత ముత్తాతల నుండి సమ్మక్క సారలమ్మ గద్దె కాడ తొలి వర్ష చినుకు తొలి చినుకు పులకరించంగానే మా పెద్దలు బోనంతోటి డప్పు సప్పులతోటి ఆడపడుచులు, పురుషులు, పెద్దలు, పిల్లలు అందరు కలిసి ఆ రోజు రెండు రోజుల పండుగ ఈ పున్నమి వెలిసినప్పుడు మరియు తొలి ఏకాశి తొలకరి చినుకు పులకరించినప్పుడు పెద్దలు పిల్లలు అందరు కలిసి మంచిగా బోన బోనాలతోటి మంచి కోళ్ళతోటి డప్పులతోటి అందరు కలిసి ఊరంతా మమేకమై అందరు ఏకతాటిగా కలిసిపోయి ఆడ సప్పులతోటి మంచిగా పూనకాలతోటి ఆ సమ్మక్క సారలమ్మ గద్దెల కాడ మంచిగా ప్రసాదాలు కొబ్బరికాయలతోటి మంచిగా జరుపుకునేవాళ్ళు. దాన్ని మా తాతలు, మేము చూసి మా తాతలు, మా తండ్రులు, ఇప్పుడు నేను సర్పంచ్గా అయినా టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉప సర్పంచ్గా చేసి మా సర్పంచ్ అమ్మ చనిపోవడం సార్ బాధాకరమే. నేను సంవత్సరంన్నర తర్వాత మళ్ళీ సర్పంచ్గా బాధ్యత చేపట్టిన తర్వాత మేము గ్రామ పంచాయతీలో తీర్మానం చేసుకొని గద్దెలు కడితే బాగుంటుందని చెప్పేసి మేము తీర్మానం చేసుకున్నాం మా పాలకవర్గం సమక్షంలో గ్రామ పంచాయతీలో. దాన్ని నేను అధికారం చేపట్టిన తర్వాత గద్దెలు నా సొంత ఖర్చులతోటి గాజులు తెచ్చి ఆడ పూర్వం జరుపుకునే కాడనే ఎట్లా పెద్దలు ఎట్లా జరిపిందో ఆడ గద్దెలు నిర్మించుకొని ఆ అమ్మవార్లని ప్రతిష్టాపన చేసుకొని పెద్దలమందరు, పెద్దలు, గ్రామ పెద్దలు, కుల పెద్దలు వీళ్ళందరి సమక్షంలో జాతర జరపడం జరిగింది. మళ్ళీ ఈ జాతర ప్రతి ఏడాది ప్రతి రెండున్నర రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కదా, అప్పుడు జరుపుకుంటాం. మళ్ళీ ఆ పున్నమి సమ్మక్క పున్నమి రాగానే మళ్ళీ జరుపుకుంటా. దీన్ని ఒక నాలుగు సంవత్సరాలుగా జరపడం జరిగింది. నేను మళ్ళీ మొన్న ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో నాకు IT minister Sridhar Babu గారు చిన్న వయసు నన్ను గుర్తించి నన్ను టికెట్ కన్ఫర్మ్ చేసిండ్రు. ఈ అభ్యర్థి ఉంటే బాగుంటుందని చెప్పేసి నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆ సీనుబాబు శ్రీధరబాబు గారు ఆదేశాల మేరకు నేను గెలవడం జరిగింది. మా ప్రజలకు నేను ఈ మన KALESHWARAM TV తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ సమ్మక్క పున్నం ఒక వారం ఉండే ముందు ఈరోజు అంగరంగ వైభవంగా ఏటపోతులతోటి, కోళ్ళతోటి, బోనాలతోటి, పూనకాలతోటి, డప్పు సప్పులతోటి మన గ్రామ సమక్షంలో కొంతమంది వచ్చారు, బయట నుంచి వచ్చారు, కానీ సమక్షంలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. దీనికి ఒకటి ఏంటంటే మా బాధాకరమైన విషయం ఏంటంటే, భూమి అనేది సరే పట్టభూమి, అది పట్టభూమి. అప్పుడు వాళ్ళు దాన్ని వదిలిపెట్టిండ్రు, ఒక ఐదు గుంటల లోపు వదిలిపెట్టిండ్రు. వదిలిపెట్టిన తర్వాత అది మొత్తం చెట్లు పుట్లతోటి ఉండేది. దాన్ని ఆ ప్రభుత్వంలో టాంకీ కట్టడానికి భూమి లేకపోతే ఈడ దేవస్థానం ఉంది కాబట్టి చెప్పేసి మేము ఆడ నీళ్ళ వాటర్ ట్యాంక్ కట్టడం జరిగింది. దాన్ని బేసిక్ తీసుకొని ఈరోజు మరి ఈ ఈ రోజులలో భూమికి వాల్యూ పెరిగింది. పెరిగిన తర్వాత వాళ్ళ పట్టాదారులు వచ్చేసి ఈ భూమి జరుపుకుంటూ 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 ఐదు గుంటల భూమిని ఒక గుంట కచ్చేసి తయారు చేసారు. ఆ గుంట కచ్చేసి కూడా ఈ రోజు అంటే పోయిన నేను చేసిన తర్వాత కూడా అంతే ఉండే, మంచిగా ఉండే. ఈ రోజు కూడా దాని గద్దెల వరకే మళ్ళీ దాన్ని చుట్టుముట్టి దాన్ని వ్యవసాయం జరు జరుపుకుంటున్నారు. దాన్ని పెద్దల సమక్షంలో మేము కోరుకునేది ఏంటంటే, మా మినిస్టర్ గారు ఉన్నారు, దాన్ని మీద చొరవ తీసుకొని ఏమైనా ఆలోచన చేసి మా గ్రామ ప్రజలకు దాన్ని మరి ఎండోమెంట్ ఆలయం కింద అభివృద్ధి చేసి మాకేమన్నా గద్దెలకు ఫండ్ గిట్ల ఏమైనా రిలీజ్ చేసి దాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నా. మరియు దానికి ఒక సీసీ రోడ్ అని చెప్పేసి శాంక్షన్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. కాకపోతే వాళ్ళతోని ఆ భూ కబ్జా భూ
ఓ చేసే పని.
సీసీ రోడ్డు దానికి మంజూరు చేసి మాకు ఆడ ట్యాంక్ ఉన్నది కానీ మా చిన్న విలేజెస్ ఇచ్చేసి చిన్న ట్యాంక్ కట్టిండ్రు. ఆ నీళ్ళు కూడా సౌకర్యం కరెక్ట్ లేదు కాబట్టి ఆడ మాకు ఒక మన్ బోర్ అనేది మంజూరు చేసి ఆడ మోటార్ ఒక ఫిట్ చేస్తే ఆ దేవాదాయం ప్లస్ మా ప్రజలు కూడా ఉపయోగపడుతుందని ఆ శ్రీధరబాబు గారికి నేను మా ప్రజల తరపున నా తరపున నేను విన్నవించుకుంటూ ముగిస్తున్నాను.